బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్లో బీచ్ ఫెస్టివల్ పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. అన్ని సౌకర్యాలను కల్పిస్తూ దేశస్థాయి గుర్తింపు పొందేలా ఉత్సవం ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పారు. తొంభై ఏడు కోట్ల అభివృద్ధి పనులు సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారని, బాపట్ల, చీరాల నియోజకవర్గ బీచ్లను గోవా బీచ్ల వంటి ఆకర్షణ కేంద్రాలుగా అభివృద్ధి చేయాలని స్థానిక ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ పేర్కొన్నారు.
రకాల రాష్ట్రంలో, దేశంలో ఉన్న రుచులన్నీ ఉండేటట్టు ఫుడ్ కోర్ట్స్. సో భారీ ఎత్తున మనం ట్రై చేస్తున్నాం. అట్లనే భారీ స్థాయిలో ప్రజల్ని కూడా ఆకర్షించి ఇది పండుగ వాతావరణంలో చాలా పెద్ద ఎత్తున జరగాలి, మన జిల్లాకి ఒక మంచి పేరు రావాలి, సూర్యలంక బీచ్కి ఒక మంచి గుర్తింపు రావాలి. మొత్తం దీనికి ఒక మన హైదరాబాద్లో కానీ, ఒరిస్సా కానీ, అమరావతి, విజయవాడ ఈ స్టేట్స్లో అన్ని చోట్ల నుంచి పబ్లిక్ రావాలి. మనది మీడియాలో కూడా మంచి పాపులారిటీ, సోషల్, ఎలక్ట్రానిక్, ప్రింట్ అన్ని మీడియాలో పాపులారిటీ రావాలి. తద్వారా వచ్చేటువంటి బిజినెస్.
నేను కానీ అసెంబ్లీలో, అలాగే కలెక్టర్ గారు, పర్టికులర్గా కలెక్టర్ గారి గురించి మనం ఇక్కడ తెలియజేయాలి. కలెక్టర్ గారు ఆ ఫండ్ కోసం ఎక్కడో హర్యానాలో హర్యానా వెళ్ళిపోవాల్సిన ఫండ్ని మనం ఇన్ టైంలో ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అన్నీ అప్లై అన్నీ తయారు చేసి, డిపిఆర్లు తయారు చేసి ఇన్ టైంలో మనం పెట్టడం వల్ల కలెక్టర్ గారు కృషి, అటు పెమ్మసాని గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దృష్టి పెడతాం. ఎన్ని కారణాల వల్ల మనకి నైంటీ సెవెన్ క్రోర్స్.